మమ్మీ, మన చెట్లు జాంకాయ కోసింది.
అవునా? ఏది చూపించు. వావ్, ఎర్రగా ఉంది. నాకు ఇవ్వ మరి. బాగుంది సీను, ఎర్రగా ఉంది, చాలా బాగుంది కదా. మరి నాకు ఇవ్వవా?
ఇగ్గో, ఏది కావాలి?
ఇవ్వు, ఏదో ఒకటి ఇవ్వు, పర్లేదు. మరి ఇంక నువ్వు తిను తిను. ఏం చూస్తున్నావు? తిను, చిన్నగా తిను. శశి రిషికి ఇవ్వవా? అన్నీ నువ్వే తినేస్తావా? హలో, నిన్నే, శశి రిషికి ఇవ్వవా?
చూస్తాను.
మరే పెట్టు పెట్టు వాళ్ళకు కూడా.
కిందకెళ్ళిండ్రా.
ఏంటి జాంకాయ?
సూపర్.
జాంకాయ వాళ్ళ యూజ్ ఏమైనా ఉందా? తెలియదా నీకు? నేను చెప్తాను, వింటావా మరి? జాంకాయ తింటే షుగర్ రాదు, ఓకేనా? షుగర్ పేషెంట్స్కి చాలా ఉపయోగపడుతుంది జామకాయ. ఈ సీజన్లో అయితే చాలా బాగా దొరుకుతుంది. మన చెట్లో జామ పండ్లు చాలా బాగా కాస్తాయి కదా. ఇంకేం మరి, వ్యూవర్స్కి బాయ్ చెప్పేద్దామా? Say bye.
Bye friends.
Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.
నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.